ఐదు వందలు సంవత్సరాల క్రితం విజయనగరమనే సామ్రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయులు పరిపాలించేవారు ఆయన ఒకరోజు నిద్రలో ఒక కల కన్నారు ఆ కలలో ఆయనకొక అందమైన భవనము కనిపించింది ఆ భవనం ఆకాశంలో తేలుతూ లక్ష దీపాలతో చాలా అద్భుతంగా ఉంది తలుచుకుంటే చాలు మాయమైపోయే ఆ భవనాన్ని కలలో చూసిన రాయలు ఆ కలను మరువలేకపోయారు మొన్నాడు సభలో ఆయన ఆ కలను వివరించి దాన్ని నిజం చేయాలన్న ఆయన గట్టి నిర్ణయాన్ని అందరికీ తెలిపేరు అది విన్న వారంత అలాంటి భవనమును ఎలా కట్టగలము అసలు గాలిలో తేలే భవనాన్ని కట్టడం అసాధ్యము కదా అని నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు రాయులు కోపగించుకుని అదంతా నాకు అనవసరం మీరేంచేస్తారో నాకు తెలీదు కాని నా కల నిజమవ్వాలి అలాంటి భవనాన్ని కట్టిన వారికి నేను లక్ష వరహాల బహుమానము ఇస్తాను లేదా మీరందరూ నాకు కనిపించకండి అని ఆనాపించారు విన్నవారంత నిర్ఘాంతపోయారు ఎన్ని రోజులు గడిచినా రాయులు ఆ కలను మరువలేదు ఒకరోజు సభకొక వృద్ధుడు వచ్చాడు నెరిసిపోయిన గెడ్డం జుత్తు మీసాలతో పాపం అతి కష్టం మీద కర్రతో నడుస్తున్నాడు నాకు అన్యాయం జరిగింది న్యాయం చేయండి అని రాయులవారిని ప్రార్థించాడు న్యాయం జరిగిందో నిర్భయంగా చెప్పు నేను న్యాయం చేస్తాను అని రాయులు హామీ ఇచ్చారు నా దగ్గిర నూరు నాణ్యాలున్నాయి స్వామి అవి ఒకరు దొంగలించుకుపోయారు నాకు వారెవరో తెలుసు నా నాణ్యాలు అడిగి ఇప్పించండి అని ఆ వృద్ధుడు విన్నపించాడు శ్రద్ధగా విన్న రాయులు ఈ దొంగతనం ఎవరు చేశారు ఎక్కడ చెసారు అని ప్రశ్నించారు వృద్ధుడు తడపడటం చూసి నీకేమి భయం లేదు చెప్పు అని రాయులు ప్రోత్సహించారు నా నూరు నాణ్యాలు దొంగిలించింది మీరే స్వామి అన్నాడు వృద్ధుడు నిన్న రాత్రి నా కలలో వచ్చి మీరే అవి దోచారు రాయులకు చాలా కోపం వచ్చింది ఏమిటి వెటకారం కలలో జరిగినది నిజమనుకుంటే ఎలా అని కోపంగా అడిగారు ఈ మాట విన్న వృద్ధుడు తన గెడ్డం మీసం తీసేసి కర్రను పక్కకు పడేసి పగటి వేషాన్ని విప్పేశాడు చూస్తే అతను తెనాలి రామకృష్ణ క్షమించండి స్వామి మీ కలను నిజం చేయడం ఎంత కష్టమో నిరూపించడానికే ఇలా చేశాను అన్నాడు తెనాలి రాయులకు చాలా నవ్వొచ్చింది ఇంత చక్కగా ఆయనకు అర్థమయ్యేలా చెప్పిన తెనాలి రామకృష్ణను ఆయన చాలా అభినందించారు